Krishna జిల్లా gudivadaలో మియాఖాన్ మసీదునందు బక్రీద్ పర్వదినం సందర్భంగా ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. టీడీపీ మైనార్టీ నాయకులు సయ్యద్ జబీన్ మహమ్మద్ రఫీ, కరీముల్లా తదితరులు ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వార్థం, అసూయ, రాగద్వేషాలను విడిచిపెట్టి మానవుల్లో త్యాగ నిరతిని వ్యాపింపచేయడమే బక్రీద్ పండుగ ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు. బక్రీద్ పండుగ సారాంశం: ఈ పండుగ సందర్భంగా కుర్బానీ ద్వారా పేదలకు ఆహార వితరణ ఇచ్చి హజ్రత్ ఇబ్రహీం త్యాగ నిరతిని స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో ప్రపంచంలోని ప్రతి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని మతాలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఈరోజు పవిత్రమైన ముస్లిమ్స్ పండగ బక్రీద్. బక్రీద్ అంటే ఒక పేద మధ్య తరగతి ధనవంతుడు వాళ్ళతో కలిసి చేసే పండగ బక్రీద్ పండగ. అలాగే gudivada నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా బక్రీద్ శుభాకాంక్షలు. అలాగే రాము గారికి, gudivada ఎమ్మెల్యే రాము గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు రాజేశ్వర గారికి, అలాగే యలవర్తి శ్రీనివాసరావు గారికి, చైర్మన్ గారు యలవర్తి శ్రీనివాసరావు గారికి కూడా బక్రీద్ శుభాకాంక్షలు. బక్రీదు ఎంతో మంది దువా చేసి అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సోదరులకు అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముస్లింలకు ముఖ్యమైన పండుగల్లో రంజాన్ పండుగ ఒకటి, బక్రీద్ పండుగ. ఇదే విధంగా ఈ రెండు ఫెస్టివల్స్ ముస్లింలకు అత్యంత ముఖ్యమైనవి. ఇప్పుడు బక్రీద్ పండుగ గురించి ఇవాళ బక్రీద్ ముస్లింలందరూ బక్రీద్ పండుగ జరుపుకుంటున్నారు. బక్రీద్ అంటే రక్తం, ఒక జంతువుని తీసుకొచ్చి దేవుడికి ఇచ్చి దాన్ని ఒక 20 కేజీల గొర్రెపోతు ఉందనుకోండి, అందులో 20 కేజీలు అయితే 20 కేజీల్లో 3 వాటాలు వేసి ఒక వాటా బంధువులకి, ఒక వాటా ఇంట్లోకి, ఒక వాటా పేద ప్రజలకి పంచిపెట్టడం అనేది మా ఖురాన్లో ప్రచురించడం జరిగింది. అదేవిధంగా బక్రీద్ పండుగ అంటే ముస్లిమ్స్ అందరూ బాయి బాయి అని చెప్పి పండుగ జరుపుకుంటారు. ఇదే విధంగా ఈ పండుగ సందర్భంగా gudivadaలో ఉన్న మసీదులు అందరూ మసీదు కమిటీలు కానీ అన్ని మసీదుల వాళ్ళు కానీ పొద్దున 6:30 కానించి నమాజులు చేసి ప్రార్థన అయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఈ బక్రీద్ ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన gudivada ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మా పెన్నాని వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా బాబ్జీ గారికి, ఎలవటి శ్రీనివాసరావు గారికి, వీళ్ళందరికీ మన ముస్లిం తరఫున బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
वबरकातुहू। मेरे मोहतरम बुजुर्गों दोस्तों, आज ईद उल अज़हा है, यानी इसे बकरीद कहते हैं और इसी दिन खुशी का दिन है और इसी दिन ईद मुबारक बोलने के लिए हम सब यहाँ पर जमा होकर माँ बहनों और भाइयों को, आप सबको, तमाम हजरत को आज बकरीद का मुबारक दिन, ईद उल अज़हा का मुबारक दिन पेश करते हैं। आप लोगों को आज मालूम है आज ईद उल ज़ुहा ये किस तरह ईद मनाया जाता है। एक बाप एक बेटे का सिलसिला है और इसी दिन के अंदर यानी बाप और बेटे को अल्लाह के बारगाह में जो अल्लाह का हुकूक के बारे में और बेटे को ज़ुबा करने के लिए तैयार हो गए और अल्लाह को बहुत बड़े राजी हो गए। अल्लाह ताला कहता है, ऐ मेरे इब्राहिम, ऐ मेरे इब्राहिम, ये अल्लाह का पैगाम है, ये अल्लाह का पैगाम है। और इसी दिन <clears throat> यानी इसी दिन के अल्लाह ताला हुकूक के अदा करने के लिए इब्राहिम अलैहिस्सलाम मोहब्बत को कुर्बान करने के लिए तैयार हो गए। जो बाप है और बेटे को कुर्बान कैसा करता है, लेकिन वो अल्लाह का राजी है, वो अल्लाह का इम्तिहान है।